సినిమా ఓనర్లంతా కలిసి రేట్లు పెంచమని సిగ్గు లేకుండా అడగడం, బుద్ధి లేకుండా గవర్నమెంట్ దాన్ని ఒప్పుకోవడం, ఇది ఎక్కడ అన్యాయం ఇది? వాళ్ళు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విలాసవంతమైన సినిమాలు తీస్తే వాళ్ళకి ఏదో నష్టం వచ్చేసిందని చెప్పేసి ప్రజలపైన ఒక్కొక్కరికి 1000 రూపాయలు ఫైన్ వేస్తే ప్రజల రక్త మాంసాలు పిండి పిప్పి చేసి విలాసవంతమైనటువంటి కార్పొరేట్ కంపెనీ చేస్తారా? ఎవరు చెప్పారు ఇదంతా మీకు? ఎవరు పెట్టుకున్నారు అంత నిన్ను కోట్లు? ఆ సినిమా థియేటర్కి పోతే నీళ్ళ బాటిల్ తీసిపోనీరు, బిస్కెట్లు తీసిపోనీరు, పిల్లలకి ఏమైనా ఇవి తీసిపోనీరు. ఆడబోయి కొంటే కార్న్ ఫ్లేక్స్ 500, వాటర్ బాటిల్ 200. ఎంత దోపిడీ ఇది? ఆ దోపిడీ చేసేవాడు గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుందా? ఎందుకు పెంచాలి ఇది? అందువల్ల ఇది పెంచడం బుద్ధి లేని గవర్నమెంటు, అడిగిన వాళ్ళకి సిగ్గులేదు, దీన్ని అంగీకరించకూడదు. ఇది వాళ్ళకి వాళ్ళ కష్టాలు వాళ్ళు తీసుకోవాలి తప్ప, చాలామంది వ్యాపారాలు చేస్తున్నారు, వాళ్ళు నష్టం వచ్చినట్టు కట్టిస్తున్నారా, సబ్సిడీ ఇస్తున్నారా? ఇవన్నీ కదా. కాబట్టి ఇది ఒక విధంగా లూటీ, సినీ మాఫియా గవర్నమెంట్ కలిపి ప్రజల్ని లూటీ చేస్తామని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. పంచ పాండవులు మంచం కోళ్ళ వలె అని లాస్ట్ జీరో చేయడానికి పెడుతున్నారు. ఇప్పుడు ఏం చేస్తారంటే, మేము 40% మేము ఇస్తాం, 60% మేము ఇస్తాం, 40% మీరు పెట్టుకోరండి. 10% పెట్టుకునేటప్పుడే గవర్నమెంట్ చెట్లే. ఇప్పుడు 40% పెట్టుకుంటే ఎవడు పెట్టుకుంటాడు? అది జిఎస్టీ రూపంలో మొత్తం లాగేసుకుంటున్నాం, రాష్ట్రాల్లో వచ్చే లాభాలు మొత్తం తీసేసుకుంటున్నాం. ఇప్పుడు 40% నువ్వు ఇవ్వమంటున్నావు, ఎవడు ఇస్తాడు? ఎవడు ఇయ్యడు. ఇప్పుడు చివరికి ఏంటంటే ఇది వీళ్ళు మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వరు, గ్రామీణ అది పథకం రాదు, స్లోగా దాన్ని పట్టుకు చంపేస్తుంది.